Darsi నియోజకవర్గ పరిధిలోని కురిచేడు మండలం పడమరనాయుడుపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్కు 72 సెంట్ల స్థలాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy విరాళంగా అందజేశారు. తన సొంత నిధులతో కొనుగోలు చేసిన శివప్రసాద్ రెడ్డి ఈ రోజు అనగా శుక్రవారం Darsi సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో హైస్కూల్ పేరిట రిజిస్ట్రేషన్ చేసి సంబంధిత దస్తావేజును హైస్కూల్ హెడ్ మాస్టర్కు అందజేశారు. buchepalli మాట ఇస్తే మంచి చేస్తాడనడానికి ఇది నిదర్శనంగా నిలుస్తుందని పలువురు చెప్పుకుంటున్నారు.
Like, share, subscribe, and get notification.